Delhi exit polls ఫలితాలు అయితే వెలువడతా ఉన్నాయి. మొత్తం అంచనాలన్నీ బీజేపీకే జైకొట్టేసేసాయి. ఢిల్లీ పీఠం కమల వికాసం కాబోతుంది, ఢిల్లీలో బీజేపీ పాగా వేయబోతుందని చెప్పేసి అన్నీ స్పష్టంగా చెప్పేసేసినాయి. చాణక్య దగ్గర నుంచి ఏబీపీ వరకైనా, పీపుల్స్ పల్స్ నుంచి సీ వాటర్ వరకైనా ఎవరు చూసుకున్నా కానీ స్పష్టమైన మెజార్టీని బీజేపీకి ఇవ్వడం జరిగింది. మొత్తం 70 స్థానాలకి ఎన్నికలు జరిగిన వేళ 36 మ్యాజిక్ ఫిగర్గా ఉంది. అయితే ఇప్పటివరకు అందిన అంచనాలు మొత్తం చూసుకున్నట్లయితే అందరూ బీజేపీకే జైకొట్టారు. ఒక్క కేకే సర్వే మాత్రం హ్యాట్రిక్ ఆప్ పార్టీ కొట్టబోతుంది, ఈసారి మూడోసారి కూడా ఆప్ పార్టీ విజయం సాధించబోతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయితే మనం ఇక్కడ బీజేపీ వైపు మొగ్గు చూపిన సర్వేల గురించి ఒకసారి విశ్లేషించుకున్నట్లయితే వారు బీజేపీ వైపు మొగ్గు చూపడానికి గల కారణాలు ఒకసారి విశ్లేషించుకుందాం. ముఖ్యంగా బీజేపీ రీసెంట్గా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఐటీకి సంబంధించి చాలా మార్పులు చేసింది. కొత్త IT విధానాన్ని తీసుకువచ్చింది. 12 లక్షల వరకు ఉన్న వారికి ట్యాక్స్ కట్టే అవసరం లేదని చెప్పేసి పెద్ద ఊరటనైతే ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే 2.5 దశాబ్దాలుగా అధికారానికి దూరంగా ఉన్న బీజేపీ ఢిల్లీలో పాగా వేసేందుకు ఈ ప్రణాళికలు అయితే పూర్తి స్థాయిలో ఆచరణలో పెట్టింది. చాలా వరకు సఫలీకృతం కూడా అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే పేద మధ్యతరగతి వర్గాల దగ్గర నుంచి ఎక్కువ స్థాయిలో భారీ స్పందన, పాజిటివ్ రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. ఈ పాజిటివ్ రెస్పాన్స్ ఓటుగా మారింది అని సర్వే సంస్థలు అయితే చెప్తా ఉన్నాయి. వాటితో పాటుగా చూసుకున్నట్లయితే ఎంతో కాలంగా ఢిల్లీకి సంబంధించి కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నప్పటికి కూడా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. అయితే 25 ఏళ్లుగా అధికారానికి చాలా దూరంగా ఉన్న బీజేపీ ప్రస్తుతం ఉన్న ఆప్ పైన చాలా ఆరోపణలు చేసింది. దాంతోపాటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కానీ, ఢిల్లీ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి జరిగిన స్కామ్స్ కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా మారిపోయాయి. సో కాంగ్రెస్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని కూడా ఈ అంచనాలు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే 1 నుంచి 5 లోపు మాత్రమే అన్ని సర్వే సంస్థలు వారికి సీట్లు కేటాయించడం జరిగింది. సో కాంగ్రెస్ని ఢిల్లీ ప్రజలు నమ్మలేదు. సో ఆమ్ ఆద్మీకి ప్రత్యామ్నాయంగా ఓన్లీ బీజేపీ మాత్రమే కనిపించింది. అందుకే బీజేపీకి జై కొట్టారని వాళ్ళంతా చెప్పుకుని రావడం కూడా జరిగింది. దీంతో పాటుగా ఎంతో కాలంగా బీజేపీ అక్కడ పాగా వేయడానికి ప్రయత్నిస్తూనే ఉంది. దేశం మొత్తం బీజేపీ గాలి వీస్తున్నప్పటికీ, మోడీ షా ప్రపంచం కనిపిస్తున్నప్పుడు కూడా దేశ రాజధానిలో అలాంటి సిచ్యువేషన్ కనపడట్లేదు. ప్రతిసారి కాంగ్రెస్ లేదంటే ఆమ్ ఆద్మీ పార్టీనో తమ ఎత్తుగడలు ఫలించి అధికారంలోకి రావడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో బీజేపీ ఈసారి ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి మంచి ప్లానే వేసింది. ఆ ప్లాన్కి సంబంధించి అంచనాలు కూడా అలాగే వస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ కొన్ని చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఈ ఢిల్లీ ఎన్నికల ఫలితాలతో పాటు రేపు జరగబోయే బీహార్ ఎన్నికల ఫలితాలు కూడా రానున్న జమిలీ ఎన్నికల బిల్లుకు సంబంధించి చాలా కీలకంగా మారాయి. ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి బీజేపీకి అనుకూల గాలి వీచిన నేపథ్యంలో జమిలీ ఎన్నికలపై ముందుకు వెళ్ళడానికి బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయదని చెప్పుకోవాలి. ఎందుకంటే దేశం మొత్తంలో ఉన్న మెజార్టీ రాష్ట్రాలు బీజేపీ కైవసం అయిపోయినాయి. సౌత్లో చూసుకున్నట్లయితే 2-3 రాష్ట్రాలు తప్ప మిగతా అన్ని రాష్ట్రాలు బీజేపీ కూటమిలోనే ఉన్నాయి. సో ఇంత భారీ స్థాయిలో మెజారిటీ ఉన్న నేపథ్యంలో పాజిటివ్ గాలి వీస్తున్న టైంలో ఈ మూమెంట్లోనే జమిలీకి వెళ్ళిపోవాలి, దేశం మొత్తం కాషాయ జెండా ఎగరవేయాలని చెప్పి మోడీ షా ప్లాన్లో ఉన్నారు. సో ఈ బడ్జెట్ సమావేశాల చివరి వారం మొదటి రోజు ఆ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. జమిలీ ఎన్నికలకు అనుకూలంగా బిల్లు పడితే మాత్రం, ఆ బిల్లు ఆమోదం పొందితే ఇక బీజేపీని ఎవరూ ఆపలేరు. బీజేపీ విజయ దుందుబి ఇంకా కంటిన్యూ అవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం కూడా లేదు.